ఒక సందేహం అయితే ఉంటుంది. బట్ మనం అందరం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, డిజిటల్ బ్యాంక్స్ మారుమూల ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ కేంద్రాల్లో కావచ్చు, ప్రజలకి అత్యంత చేరువ కావాలంటే ఖచ్చితంగా వాటి మీద మళ్ళా బ్యాంకింగ్ రంగం యొక్క ప్రాముఖ్యత అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. ఇది మనం గుర్తుంచుకొని ఈ బ్యాంకింగ్ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి మనం ఇప్పుడు రీసెంట్గా ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత వచ్చినటువంటి ఏవైతే ట్రెండ్స్ ఉన్నాయో వాటిని ఒకసారి మనం గమనిస్తే ఈ జనరల్ అకౌంట్స్ కావచ్చు, సబ్సిడీస్ కావచ్చు, సిటిజన్ సర్వీసెస్ ఏవైనా కావచ్చు, బ్యాంకు లేనిది మనం వాళ్ళకి పంపిణీ చేయలేనటువంటి ఒక పరిస్థితి అయితే వచ్చింది. సో ఇంకా ఇట్లాంటి బ్యాంకింగ్ కార్యక్రమాలు అనేవి ఇంకా బాగా ప్రతి పట్టణ కేంద్రాలలో ఇంకా మెరుగుపడాలంటే ఇట్లాంటి బ్యాంక్స్ కొత్త కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మనకు ఒక స్వార్థం కూడా ఉంటుంది. ఆ పట్టణ పరిసర ప్రాంతాల్లో చుట్టుప్రక్కల ఒక ఉద్యోగ కల్పన అనేది కూడా, ఉపాధి కల్పన కూడా జరుగుతుంది. చాలా మంది పిల్లలు ఇవాళ చాలా వెల్ ఎడ్యుకేటెడ్ ఉండి ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్ అనే ఏం పెట్టుకొని సరైనటువంటి అవకాశం లేక ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రైవేట్ రంగం కావచ్చు, బ్యాంకింగ్ రంగం కావచ్చు, వాళ్ళకి మంచి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన అవకాశాలతో ఇట్లా.
Because I belong to Chennai, they have invited me, and this bank has its roots at uh, Karur, Chennai. So I feel happy about that, that uh, Mahesh Garu, he approached me and he asked me to come and do the Jyoti Prajalana. And then any bank, I know, like in a private uh, organizations, it all depends upon the effort you make. And I feel for the bank also, the manager plays a major important role, because he, Mahesh is very approachable and he is down to earth, he receives everybody. And once the manager is good, even you feel like going to the bank. And I congratulate him for the being uh, stood at the first uh, uh, branch uh, of Karur Vysya Bank, Jagtial ranks it us. And then uh, I congratulate the, these uh, bank people, the total staff and all, uh, for giving the services here. And then, uh, and any bank is necessary. I feel even if it is madam, as madam said, it is uh, digitalization has fastly approached. But even I feel being educated, I cannot do any net banking. So because you, we have started a uh, branch in the rural area, what about the villages? Everybody can't do a digital banking. So uh, the bank services are very much important here. And I feel they do many more useful things to the public. And once again, the next year also they back the award. Thank you.
Bank సేవలను వినియోగించుకున్నప్పుడే బ్యాంక్ సిబ్బందికి కానీ బ్యాంకుకు కానీ లాభదాయకము. మరి ఖాతాదారులు ఎప్పుడు ఎక్కువ వారి సేవలను వినియోగించుకుంటారంటే సిబ్బంది కూడా మర్యాదకంగా మరియు వారు జవాబుదారీతనంతో ఉన్నప్పుడే బ్యాంకు సేవలు అనేవి విస్తృతమయ్యే అవకాశం ఉంటుంది. నిజంగా ఇప్పుడున్న మహేష్ గారు ఒక బ్యాంకు సమయం లోపలనే కాకుండా బయట ఎక్కడ కలిసినా కానీ ఒక కుటుంబ సభ్యులాగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, మరి ఆయన పలకరింపగానే ఈ బ్యాంకులో అకౌంట్ తీసుకోవాలి, బ్యాంకు ట్రాన్సాక్షన్ కంటిన్యూ చేయాలనే ఆలోచన స్ఫురణకు వచ్చే విధంగా వారి ప్రవర్తన ఉంటుంది. మరి అలాంటి గతం లోపల కూడా రాధాకృష్ణ గారు ఉన్నప్పుడు కూడా ఇది కరూర్ వైశ్య బ్యాంక్ అంటే నేను ఒక వైశ్యుని కాబట్టి చెప్తున్నా, దీనిలో మీరు అకౌంట్స్ ఓపెన్ చేయాలి అని అంటే ఒకటే కాడ ఆయనను అక్కడ కూర్చుని ఒక నలభై నలభై ఐదు మందిని పిలిచి అకౌంట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదే సమయంలో కూడా వైశ్య సంఘంది కూడా అకౌంట్ కావాలి అంటే నేను అప్పుడు క్యాషియర్గా ఉన్నప్పుడు ఈ బ్యాంక్ లోపల అకౌంట్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. మరి తదుపరి మళ్ళీ కాలక్రమేణా, ఎందుకంటే మహేష్ గారు ఎంత పని నిర్వర్తించినా కానీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కాక తప్పదు. వచ్చే మేనేజర్ కూడా అదే విధంగా ఉన్నప్పుడే బాగుంటుంది. మరి నిజంగా ఎవరైతే యజమాని ఇప్పుడు ఈ బ్యాంక్ యజమానికి కిందికి నిర్వహణ లోపల మహేష్ గారు ప్రముఖ బాధ్యత, వారందరూ ఉన్నట్టయితే వారి సిబ్బంది కూడా అదే రకంగా ఉంటారు. మరి నిజంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక బ్యాంక్ సమయం లోపలనే కాకుండా డిపాజిట్ కానీ క్యాష్ డ్రా కానీ ఏటీఎం దాని లోపల ఈరోజు కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే కస్టమర్లు అందరూ కూడా ఏ సమయం లోపలైనా మంచి ఏరియా, పార్కింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది కాదు. ఇంతకుముందు భవనము ఎంత దగ్గరున్నా కానీ కొంచెం పార్కింగ్కు ఇబ్బంది అవుతుండే వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు. నేను కస్టమర్లకు ఇప్పుడు ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది కాబట్టి మరి అకౌంట్ ఓపెన్ చేసుకున్నా కానీ మరి భద్రతతో కూడిన ప్రదేశము, మరి డిపాజిట్ చేయొచ్చు, క్యాష్ డిపాజిట్ చేయొచ్చు, క్యాష్ డ్రా చేసుకోవచ్చు మనకు అకౌంట్ కలిగి ఉన్నట్టయితే. మరి ఈ సౌకర్యాన్ని సదుపాయాన్ని మనం అందరం వినియోగించుకొని మరి వ్యాపార సంస్థలందరూ కూడా కొంచెం మరి ఛార్జెస్ మేము అకౌంటబిలిటీ చూస్తాం సార్. ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఒకటి ఆర్టీజీఎస్ కానీ ఇలాంటప్పుడు మాకేమన్నా ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతున్నాయా అని చెప్పి చూసి అదనపు ఛార్జీ లేనప్పుడే మేము బ్యాంకుకు ఛార్జెస్ అదనంగా లేనప్పుడే మేము అకౌంట్ కరెంట్ అకౌంట్స్ విరివిగా వాడుకోవడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా మా వ్యాపారస్తులందరూ కూడా దీని లోపల వాడుకుంటారు. మీరు మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమం లోపల మమ్మల్ని పాల్గొనే విధంగా చేసినందుకు ముఖ్యంగా మరి పై నుంచి వచ్చిన అధికారులకు కూడా మా బ్యాంకు అధికారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై హింద్.
అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, మహేష్ గారికి, వారి సిబ్బంది కస్టమర్లు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. గాయత్రి మెడికల్ ఏజెన్సీస్ మీ దగ్గరికి షిఫ్ట్ అయిన తర్వాత మీ ఒక ఫండింగ్తో మా వ్యాపారాన్ని చాలా విస్తరించుకున్నాం. ఆల్మోస్ట్ జగిత్యాలలో టాప్ వన్ డిస్ట్రిబ్యూటర్గా ఈరోజు ఉన్నామంటే మీ సహకారంతో మేము గర్వంగా చెప్తున్నాం సార్. ఇలాంటి ఈ సిడిఎంఈ మిషన్ కూడా అంటే మాలాంటి వ్యాపారస్తులకు హాలిడే వస్తే తెల్లారి చెక్స్ వస్తున్నాయంటే అయ్యో మనం అలా డిపాజిట్ చేయలేకపోయినా అనే ఒక టెన్షన్ ఉంటుండే. ఇప్పుడు మీరు అది కూడా పెట్టడం వల్ల వ్యాపారస్తులకు అది చాలా ఉపయోగంగా ఉంటుందని భావిస్తున్నాను సార్. Thank you. ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు, మీరు మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు sir.
Guests are given very valuable uh, uh, suggestions and advices and also given their wishes. So first of all, uh, I want to say a few lines about the services and other uh, related things. So ఒకప్పుడు వచ్చేసి బ్యాంకు ఓన్లీ వ్యాపార మధ్యతరగతి వ్యాపార వర్గాలకు మాత్రమే చేరువలో ఉండింది. తర్వాత కాలక్రమేణా చాలా శాఖలు విస్తరించి చాలా సేవలు కొనసాగిస్తూ ఉన్నది సార్. వ్యాపారస్తులకే కాదు, అట్ ప్రజెంట్గా గవర్నమెంట్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవి మన పిఎం గారు ఇచ్చిన పిలుపు మేరకు జన్ధన్ ఖాతాలు విరివిరిగా ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ గ్యారంటీ స్కీమ్స్ వాటికి కూడా మేము లోన్స్ ఎక్స్టెండ్ చేయడం జరుగుతున్నది. చాలా వ్యాపారం విస్తరించి చాలా వర్గాలకు చేరువ అవుతూ ఉన్నది ఇప్పుడు. సో దీని కొరకు ప్రత్యేకంగా ఈ మధ్య కాలంలో అంటే ఒక టూ ఇయర్స్ నుంచి బిజినెస్ కరెస్పాండెన్స్ అనేది ఒకటి ప్రవేశపెట్టింది. అంటే మారుమూల పల్లెల్లో కూడా ఒక బిజినెస్ కరెస్పాండెంట్ను నియమించి వాళ్ళ ద్వారా కూడా ఖాతాను సేకరిస్తూ ఉన్నది. సో ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇందాక మేడం గారు అన్నట్టు జన్ధన్ ఖాతాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చెప్పాం సార్. సో కాబట్టి maximum services extending to the below poverty line people నుంచి కూడా ఇది జరుగుతూ ఉన్నది. సో మీ ఆశయాలకు కోరికల మేరకు ఈ సర్వీస్ అనేది ఇంకా ఇంప్రూవ్ చేసి ఇంకా ఫర్దర్ కస్టమర్ బేస్ను ఇంప్రూవ్ చేసు చేసుకుంటారు. సో దానికి నాకు మహేష్ ఎప్పటి నుంచో పరిచయము, సర్వీస్లో ఎప్పుడు కూడా నంబర్ వన్గా ఉంటాడు. సో నేను ఆయనతో కలిసి పనిచేశాను కాబట్టి నాకు బాగా పరిచయం అనమాట. సో డెఫినెట్గా మీ కోరికలకు తగ్గట్టుగా ఆయన ఇంకా ఇంప్రూవ్ అవుతాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఆ, నా పేరు మహేష్, కరూర్ వైశ్య బ్యాంక్ మేనేజర్ని. మా బ్రాంచ్ నూతన భవన్లోకి షిఫ్ట్ చేశాము. ఇక్కడ ఎండి శంకర్ సార్ హాస్పిటల్ లైన్లో, ఇక్కడ గ్రావిటీ స్కూల్ ఆపోజిట్లో, మన మందా రవీందర్ గ- గౌడ్ సార్ బిల్డింగ్లో. మనకు ఇక్కడ మెయిన్ మీకు అన్ని విధాల మంచి సర్వీసెస్ ఉంటాయి. మా పార్కింగ్ పరంగా మీకు ఏ విధ ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మేము పాస్ట్ టూ ఇయర్స్ నుంచి మంచి సర్వీస్ ఇస్తున్నాము. సేమ్ సర్వీస్ ఇప్పుడు కూడా ఉంటుంది. ఈ ఈసారి ఈసారి మేము కొత్త ఇంట్రడక్షన్ తెచ్చి చేసింది ఏమంటే క్యాష్ డిపాజిట్ మిషన్ సిడిఎం. జగిత్యాల్లో అతి కొన్ని బ్యాంకులకు క్యాష్ డిపాజిట్ మిషన్ సర్వీసెస్ ఉన్నాయి. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. మన ఏటీఎం, సిడిఎం బయట ఉంటుంది కాబట్టి మీకు వర్కింగ్ అవర్స్ కాకుండా నాన్ వర్కింగ్ అవర్స్, హాలిడేస్లో ఎప్పుడైనా మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటుంది. మేము ఈ బెస్ట్ బ్యాంకింగ్ సర్వీసెస్ ఎప్పుడూ మీకు ఇస్తూ ఉంటాము. ఈ ఇప్పుడైతే ఎట్లా సర్వీస్ ఇస్తున్నామో దీనికి రెట్టింపు సర్వీసెస్ మేము కంటిన్యూ చేస్తాము. ఆ, కస్టమర్లు అందరూ, జగిత్యాల ప్రజలు, జగిత్యాల రూరల్ సరౌండింగ్ ప్రజలందరినీ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాంకింగ్ పరంగా మేము అన్ని retail loans, commercial loans, agri loans, మళ్ళీ సోషల్ సెక్యూరిటీ వెల్ఫేర్ లోన్స్ అన్నీ మాకు రీసెంట్గా కంటిన్యూ త్రీ ఇయర్స్ నుంచి మంచి బెస్ట్ బ్యాంక్ అవార్డు వచ్చింది. మా ఈ సంవత్సరం మొన్న రెండు సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మా నెట్ ప్రాఫిట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు. అంటే ఈ టోటల్ మా హిస్టరీలో బెస్ట్ రిజల్ట్స్ అన్నట్టు. ఓవరాల్గా ప్రతి ఇయర్ మేము డెవలప్ అవుతున్నాం. ఈ సంవత్సరం కంపేర్ టు లాస్ట్ ఇయర్ పన్నెండు శాతం మా ప్రాఫిట్ అనేది పెరిగింది. అలాగే పదహారు శాతం మా బిజినెస్ అనేది పెరిగింది ఓవరాల్గా. మీ మీ అందరి సహకారంతో మేము ఈ పొజిషన్లో ఉన్నాము. ఇంకా మంచి సర్వీస్ ఇస్తాము. దయచేసి మమ్మల్ని అందరు ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అందరికీ.